నమస్తే, antaraardhaనికి స్వాగతం. పీత్వా పీత్వా పునః పీత్వా యావత్ పతతి భూస్థలే. తాగండి, ఇంకా తాగండి, మళ్ళా తాగండి, భూమి మీద పడ్డదాకా తాగండి. మరి తాగి భూమి పైన పడ్డ తర్వాత ఏం చేయాలి? ఉత్తాయచ పునఃపీత్వా, గెటప్, నిలబడండి, మళ్ళా తాగండి. పునర్జన్మ నవిద్యతే. ఇక మళ్ళీ జన్మ ఉందా? ఏముండదు. ఇవన్నీ ఏదో చెప్తుంటారు కొందరు తాత్వికులు, వేదాంతులు. జన్మ ఉంటుంది, పునర్జన్మ, జన్మ ఉంటుంది, పునర్జన్మ ఉంటుంది, పునర్జన్మ గినర్జన్మ ఏమీ లేదు. పీత్వా పీత్వా పునః పీత్వా, తాగుతూనే ఉండండి. ఇది చార్వాకులకు ఆపాదించిన ఆలోచన. వాస్తవానికి చార్వాకులు ఈ మాట చెప్పి చెప్పారా లేదా అనేది ఆ వేదాంత చర్చకు ఈ వీడియో కాదు. కేవలం ఈ తాగడము, తాగడం వల్ల లాభ నష్టాలు ప్రభుత్వాలకే ప్రజలకా అని చెప్పడానికి చేస్తున్నటువంటి వీడియో అని ముందే చెప్తున్నా. దాని తర్వాత చార్వాకులే చెప్పారని చెప్పినటువంటిది ఏంటంటే సంతోషకరంగా జీవితం గడపాలని. ఎట్లనట? యావత్ జీవేత్ సుఖం జీవేత్, జీవితం అంతా చాలా సుఖవంతంగా జీవించండి అని. రుణం కృత్వ, మరి మంచిగా జీవించాలంటే ఏం కావాలి? అప్పులైనా తీసుకోండి. రుణం కృత్వ ఘృతం పీబేత్, నెయ్యి తాగండి. దాని అర్థం ఏంటంటే మీకు కావాల్సినవన్నీ సంపాదించుకోండి, తినండి, సుఖపడండి. ఎందుకట? భస్మీభూతస్య దేహస్య, ఈ దేహం అనేది నశ్వరం, శాశ్వతం కాదు కదా, భస్మీభూతం అయిపోయేది. పునరాగమనం కుత అంటే మళ్ళా ఈ దేహం ఉండేది కాదు, ఇవన్నీ నమ్మేవి కావు కనుక అవన్నీ ఏం లేకుండా ఆనందంగా ఉండండి అని. తాగుతూ ఉండండి, ఆనందంగా ఉండండి. ఇప్పుడు అక్బర్ అలహాబాది, ఆయనది మీరు విని ఉంటారు. ఆయనను హిందూ ముస్లిం మతాల ఐక్యత కోసం పోరాడిన మహనీయుడు. ఈయనకు బాగా తాగించి ఆ తాగి తాగుబోతు అవడం మూలాన కవిత్వాలు చెప్తున్నారన్నారట. పాపం బాధపడి ఆయన చెప్పింది ఇది మీరు అందరు వినే ఉంటారు. హంగామా హై క్యం బర్పా, హంగామా హై క్యం బర్పా, ఎందుకు ఈ గొడవ? థోడీసీ జో పీలీ హై, కొద్దిగానే తాగాను నేను. డాకాతో నహీ డాలా, చోరీతో నహీ కీ హై, దొంగతనం చేయలేదు, నేనేమి దోపిడీ చేయలేదు, కొద్దిగా తాగింది అని. ఇది ఒక రకమైన సిమిలి. ఇది తాగడానికి కోసం ఆయన చెప్పిందని కాదు. ఆ నష, ఆ మత్తు, ఈ మతం మత్తు కాదు, ఈ మత్తు కావాలి, ఐక్యత ఉండాలి అని చెప్పినటువంటిది. తాగడానికి సంబంధించింది కాదు. మనం ఏదో ఉదాహరణకి ఇక్కడ తీసుకుంటున్నాం అని ఏమన్నాడంటే, నేను తాగినా నువ్వు అంటున్నావు కదా, ఇది నా తజ్రుబ కారీసే వాయిజ్కే ఏ బాతే హై. మీ వేదాంతులు ఈ తాగడం తప్పు అని మీరు చెప్తున్నారు, వాళ్ళ మాటలు ఇవి. మరి నీకు దీని మజా తెలవాలంటే, ఈ మత్తు తెలవాలంటే ఈ మతాలు కలిసి ఉండాలని ఆ మత్తు నాది, మతం మత్తు కాదు అని మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. అది పక్కకు పెట్టేద్దాం. పూచోతో కభీ పీ హై, నువ్వు ఎప్పుడైనా తాగినావా, నీకు తాగడంలో ఉండేటువంటి మజా తెలవడానికే అన్నారు ఆయన. అట్లాగే ఈ తాగడంలో ఇంకొకటి రెండు విషయాలు. కాళోజీ నారాయణరావు తెలుగు కవి, ఆయనను ఒక రాజకీయ నాయకుడు ఈయన తాగి కవిత్వాలు చెప్తారన్నారు. ఈ మాట ముందే ఆయన చెప్పలే. ఓ సభ జరిగింది ఒక పల్లెటూళ్ళలో. అక్కడ రైతులు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కొక్కరిని నువ్వు తాగుతావా, నువ్వు తాగుతావా, నువ్వు తాగుతావా అని అడిగితే, అయ్యా తాగుతావా అని అడుగుతున్నారు పెద్ద మనిషి, చెప్తే తప్పు చెప్పకుంటే అని నిజం చెప్పాలి. తాగుతాము, నువ్వు తాగుతావు, నువ్వు సరే కవిత్వం చెప్పి లే అన్నాడు. ఇదేంటి తాగి కవిత్వం చెప్పగలరా? అదేనట ఆ రాజకీయ నాయకుడు అధికారంలో ఉన్న ఆయన నన్ను వీడు తాగి వాగుతాడు కవిత్వం చెప్తారంటున్నారు. తాగితే కవిత వస్తుందయ్యా, నేను కూడా కొద్దిగా తాగుతారన్నాడు ఆయన. కానీ ఆ తాగడానికి కవిత్వానికి లేదు అని ఎద్దేవా చేసినందుకు ఆయన ప్రతిగా చెప్పినటువంటి మాట. ఇక తర్వాత హరివంశరాయ్ మధుశాల, ఇక్కడ కూడా తాగడానికి సంబంధించినట్టుగా మనకు కనిపించిన దీంట్లో ఉన్న తాత్వికతను అర్థం చేసుకోవాలి. అయితే వీడియోలో అంత నిడివి లేదు అవన్నీ చెప్పడానికి, కానీ ఆయన ఏం చెప్పారో ఒకసారి చూడండి. ముసల్మాన్ అవర్ హిందూ హై దో, ముసల్మాన్ అవర్ హిందూ హై దో, ఏక్ మగర్ ఉన్కా ప్యాలా. వాళ్ళిద్దరిది ఒకటే. ప్యాలా అంటే తెలుసు కదా, పాత్ర, మధుపాత్ర. ఏక్ మగర్ మదిరాలై వాళ్ళిద్దరిది. ఏక్ మగర్ ఉన్కి హాలా, మీకు తెలుసు హాలా అంటే మదిర, సారా అనుకుందాం. దోనో రహతే సాత్ న జబ్ తక్ మందిర్ మస్జిద్ మే జాతే, బైర్ బడాతే మందిర్ మస్జిద్ మేల్ కరాతి మధుశాల. ఈ మందిరానికి వెళ్ళినప్పుడు మస్జిద్కి వెళ్ళినప్పుడు వేరు వేరుగా వెళ్తారట. వాళ్ళిద్దరిని ఒకటి చేసేది మధుశాల, పబ్, బారు, తాగేటువంటి ప్రదేశం. ఈ తాగుడు పైన ఆయన చెప్పింది దాని antaraardham వేరు దాంట్లో. అది ఒక రకమైన ఉపమాలంకారం, ఏ కైండ్ ఆఫ్ సిమిలీ. ఆ తాత్వికత జోలికి వెళ్లకుండా మన దేశంలో ప్రస్తుతం ఉన్న తాగుబోతు తనమందామా, తాగేవారి సంఖ్య అందామా? మనమెవరము తాగుబోతు వగైరా అనడానికి? ఎంతమంది తాగుతున్నారు దేశంలో? దేశ విషయానికి తర్వాత వద్దాం. ఈ నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే మూడో సర్వే, నాలుగో సర్వే జరిగింది, ఐదోది ఇప్పుడు జరుగుతున్నది. రెండు వేల పదిహేను పదహారుకు సంబంధించిన సర్వేలో తెలిసింది ఏంటంటే తెలంగాణకు ఘనత దక్కింది. దక్షిణ రాష్ట్రాల్లో అత్యధికంగా తెలంగాణలోనే తాగుతున్నారు. యాభై శాతం పురుషులు తాగుతున్నారు. నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, ఐదు శాతం మహిళలు తెలంగాణలో తాగుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో అత్యధికంగా మరోసారి చెప్తున్నా. ఈ దక్షిణ ప్రాంత భూభాగంలోనే లక్షద్వీప్ కేంద్రపాలిత ప్రాంతం, అక్కడ మాత్రం పాయింట్ ఎయిట్ పర్సెంట్ మెన్, ఒక శాతం కంటే ఇంకా తక్కువ. మహిళలు పాయింట్ వన్. ఇది అంతకుముందు సర్వేలో జీరో ఉండేది, మహిళలు తాగేవారు కాదు అక్కడ లక్షద్వీప్లో. దేశం మొత్తంలో మరి తెలంగాణ కాదు, అరుణాచల్ ప్రదేశ్లో యాభై ఆరు పాయింట్ ఆరు. ఈ పాయింట్ ఆరు ఫ్రాక్షన్ చెప్పే బదులు యాభై ఏడు మంది వందలో తాగే వాళ్ళు అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నారు. సగానికి సగం తెలంగాణలో తాగితే పదిహేడు పాయింట్ ఎనిమిది అంటే పద్దెనిమిది మంది మహిళలు, వంద మహిళల్లో పద్దెనిమిది మంది మహిళలు తాగుతున్నారు అరుణాచల్ ప్రదేశ్లో. గోవాలో ఇంతకంటే ఎక్కువనట, యాభై తొమ్మిది పాయింట్ ఒకటి, అరవై అనుకుందాం. పురుషుల్లో అరవై మంది తాగుతారు అక్కడ, వందలో ఐదుగురు తాగుతారు మహిళలు. మొత్తం భారతదేశంలో ఎంతమంది తాగుతున్నారు అనే విషయం తెలుసుకోకుండా ఉన్నట్టయితే తెలంగాణలో తాగేవారు ఎక్కువ తక్కువ అనేటువంటి ఒక ఆలోచన, అనుమానం ఉంటుంది. కనుక దాన్ని స్పష్టీకరించడానికి మొత్తం భారతదేశంలో ఇరవై రెండు పాయింట్ నాలుగు, యాభై శాతం ఎక్కడ ఇరవై రెండు పాయింట్ నాలుగు మొత్తం భారతదేశంలో పురుషులు తాగేది. మహిళలు మహిళలు తాగుతున్నారు, సమానులు కారు లాంటి అనేక వాదనలు. ఎంతమంది మహిళలు తాగుతున్నారు? పాయింట్ సెవెన్, ఒక్క శాతం కూడా, నూటిలో ఒక్కరు కూడా తాగడం లేదు మొత్తం దేశవ్యాప్తంగా చూస్తే. ఇక్కడ గొప్పలా మంచిదా, తాగడం తప్ప కాదా అనేటువంటి మాట నేను మాట్లాడడం లేదు. అయితే ఈ మద్యం మత్తు రాష్ట్రాలకు పట్టుకున్నది, ప్రభుత్వాలకు పట్టుకున్నది. ఎందుకు ఇంత మద్యపానాన్ని ప్రోత్సహిస్తుంది రాష్ట్రం? ఒక రకంగా ప్రోత్సహించకూడదు కదా. మద్యం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది, సామాజిక ఆరోగ్యం కూడా, కుటుంబ వ్యవస్థ కూడా. దానికి సంబంధించిన ఉదాహరణలు నేనేం ప్రత్యేకించి మీకు ఇవ్వాల్సినటువంటి పని లేదు. అయితే ప్రభుత్వాలకు ఆదాయాలు సేకరించ దానికోసం పన్నులు అధికంగా వేయడం, వేసేటప్పుడు చెప్పేది మటుకు ఇది ప్రజారోగ్య పరిరక్షణ కోసమని, శ్రేయస్సు కోసమని, సమాజ శ్రేయస్సు కోసమని. ఎందుకు ఎక్కువ పన్ను వేస్తే తక్కువ తాగుతారట. అది నిజమా? ఆ విషయం తెలుసుకుందాం. ముందు ఈ ప్రభుత్వాలకు వస్తున్నటువంటి ఆదాయం ఎంత అనేది చూద్దాం. National Institute for Public Finance Policy N I F P అధ్యయనంలో తెలియజేసింది, మొత్తం దేశం పైన ఆల్కహాలిక్ బెవరేజెస్, మద్యపానం దాని సంబంధ ఉత్పత్తులు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, ఎనభై నాలుగు వేల కోట్లు పైబడి మద్యం ఉత్పత్తి జరిగింది. అయితే ఏం జరిగితే దాని మీద రాష్ట్రాలు వేసిన పన్నులు, ఇదేమో ఉత్పత్తి అయింది, రాష్ట్రాలు వేసిన పన్నులు రెండు లక్షల ఐదు వేల ఏడు వందల తొంభై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు. అంటే ఉత్పత్తి అయిన దానిపైన రెండు వందల నలభై మూడు శాతం, రెండు రెట్ల కంటే ఎక్కువ పన్ను. ఉత్పత్తిని పక్కన పెడదాం. వినిమయం ఎంత అయింది? మొత్తం తాగింది, స్వాహా చేసింది ఎనభై ఒక్క వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు. దీనిపైన ఈ వేసిన పన్ను ఈ దామాషాలో చూస్తే తెలిసేది రెండు వందల యాభై రెండు. అంటే అంత పన్ను వాళ్ళ పైన వేస్తున్నారు. అట్లా అని తాగడం తగ్గుతూ ఉందా? దానికి దీ ఈ తాగకపోవడం తాగకపోవడానికి ఏమైనా లంకే ఉందా? పన్నులు వేసినంత మాత్రాన తాగకుండా ఉంటారా? ఉన్నట్టు కనిపించవచ్చు ఒక్కోసారి. ఎందుకు? దీని ధర పెరుగుతుంది కనుక ఇల్లిసిట్ liquor అది తాగుతారు, దాని ఉత్పత్తి పెరుగుతుంది. దానికి లెక్క డొక్క ఏం లేదు, నలభై శాతం అని నలభై ఆరు శాతం అని మొత్తము ఉత్పత్తి వినిమయ వినియమం అవుతున్న ఆల్కహాల్లో నలభై యాభై శాతం అది పెరుగుతుంది. ఇది తగ్గినట్టు మీకు కనిపిస్తే దానివల్ల ఆరోగ్య ప్రజల ఆరోగ్య వ్యవస్థ ఏ రకంగా ఉంటుంది? రిజర్వ్ బ్యాంకు మరో లెక్క కూడా తీసింది, అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇటీవలది. రాష్ట్రాలకు పన్నులు, సొంత పన్నులు. ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్లు అవి మనం మాట్లాడుకునేటప్పుడు రాష్ట్రాలకు వచ్చేటువంటి ఆదాయాలు ఏంటి, రాష్ట్రాలు స్వయంగా వేసుకునే పన్నులు, కేంద్రం నుంచి వచ్చే పన్నుల్లో వాటా, చేసేటువంటి అప్పులు, తర్వాత పబ్లిక్ సెక్టరు ఉత్పత్తులు ఏమైనా ఉంటే దానిపైన వచ్చేటువంటి లాభాలు వగైరా ఇవి మనకు తెలుసు. రాష్ట్రాల్లో పన్నులు, రాష్ట్ర పన్నులు ఈ సంవత్సరము ఇరవై మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు. దాంట్లో ఎక్సైజ్ నుండి వచ్చింది మద్యపానం, దానిపైన విధించిన పన్నులో వచ్చింది మూడు లక్షల ఇరవై వేల కోట్లు. ఇది గణనీయమైన సొమ్ము, పదమూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం. ఇక్కడ మద్యపానం వల్ల రాష్ట్రాలు సంపాదించుకున్నటువంటి ఆదాయ వనరు, ఇది ఆదాయ వనరుగా చూస్తూ ఇది పెంచుతూ ఉన్నారు. మరి అది తగ్గుతుందా అంటే ఇందాక అనుకున్నాం కదా, గుడుంబ, నాటుసారా, కల్తీసారా, మూన్ షైన్ అని కూడా అంటారు కదా, అది పెరుగుతుంది. ప్రజారోగ్యం ఏమవుతుంది? ఆసుపత్రుల పైన అయ్యేటువంటి వ్యయం ఎంత ఉంది? ఆసుపత్రులు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? ప్రభుత్వ రంగంలో ఉన్నాయా? ఇది ఆలోచించాల్సినటువంటి విషయం కదా. పీత్వా పీత్వా పునఃపీత్వా అన్నప్పటికీ తాగండి తాగండి, అది ఎవరన్నారు అనలేదు, తాగకండి. ప్రభుత్వం కూడా ఆలోచించాలి, పునరాలోచించాలి. ప్రజారోగ్యం ప్రధాన లక్ష్యం కావాలి. మనమందరము ఆలోచించాలి. ఆలోచించాలని కోరుకుందాం, ఆలోచిస్తారని ఆశిద్దాం. ఇంత ఓపికగా ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదాలు. దీన్ని ఇప్పటిదాకా ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుసు సబ్స్క్రిప్షన్ ఉచితమే, కానీ అది నాకెంతో మద్దతును తెలియజేసి ఇట్లాంటి అనేక వీడియోలు ఇంకా తరచుగా అందించ వీలవుతుంది. ధన్యవాదాలు.